ఇక తదుపరి రాశి మకర రాశి మరి మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి ఈ విశ్వవసునామ సంవత్సరంలో మకర రాశి వారికి ఎలాంటి గ్రహ సంచారం నడుస్తుందో తెలుసుకుందాం తుతు ఇక రాశ. మకర రాశి మకర రాశి వారికి ఆరవ స్థానంలో గురు సంచారము మూడవ స్థానంలో శని సంచారము అలాగే మూడవ స్థానంలో రాహు సంచారము కేతు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తూ ఉన్నారు కనుక ఈ యొక్క మకర రాశి వారికి గురువు బాగాలేదు అంటే గురువు బాగా లేనటువంటి కారణం చేత ఉద్యోగ మార్పిడి జరుగుతాయి అనూహ్యమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి ఆపదలు వస్తూ ఉంటాయి అలాగే అగ్ని బాధలు చోర భయము భయము ఎక్కువగా కలిగేటటువంటి లక్షణాలు ఏర్పడుతూ ఉంటాయి గురువు యొక్క స్థానం వల్ల ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి అదే శని బాగానే ఉన్నాడు శని బాగుండేటటువంటి కారణం చేత కీర్తి ఆదాయం పెరుగుతూ ఉంటుంది శ్రమకు గుర్తింపు లభిస్తూ ఉంటుంది ప్రయాణానికి ఎంతో కొంత ఆదాయం అనేటటువంటి లభిస్తూ ఉంటుంది అలాగే వ్యవహారంలో జయాలు కలుగుతూ ఉంటాయి గురువు ఒకప్పటికి బాగా లేనప్పటికీ శని బాగా ఉన్నాడు రాహు కూడా బాగున్నాడు అంటే మధ్యమైనటువంటి ఫలితాలతో పాటు మిశ్రమమైనటువంటి ఫలితాలు తప్పకుండా మీకు కలుగుతూ ఉంటాయి కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి వీలైనంత వరకు మీకు డబ్బులు సమకూరేటటువంటి అంటే కష్టం వచ్చింది డబ్బులు అవసరం పడ్డాయంటే ఏదో ఒక రకంగా మీకు సమకూరేటటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి కొత్త వాళ్ళతో పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి తద్వారా మీకు ఉద్యోగంలో కానీ లేదంటే వృత్తి వ్యాపారాదులలో కానీ ఎంతో కొంత లాభం అనేటటువంటిది ఏర్పడేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి ఇక రాహు కూడా మూడవ స్థానంలో ఉండేటటువంటి కారణం చేత ముఖ్యంగా ఏమవుతుంది అంటే సర్వకార్య సిద్ధి జరుగుతుంది సజ్జనుల యొక్క సాంగత్యం దొరుకుతూ ఉంటుంది అలాగే మీ యొక్క జీవితంలో ధన ధనప్రాప్తి కలుగుతుంది ఆరోగ్య సుఖం ఏర్పడుతూ ఉంటుంది శని రాహులు ఇద్దరు బాగుంటే కనుక ఆరోగ్యం బాగుంటుంది అనూహ్యమైనటువంటి డబ్బులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అంటే అనుకోకుండా అన్ఎక్స్పెక్టెడ్లీ వస్తుండే మనం ఎక్స్పెక్ట్ చేయము కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అదృష్టం బాగా ఉంటే ఎక్కడి నుంచైనా మన యొక్క కార్య తప్పకుండా జరుగుతుంది మనకు జరిగి వృత్తి వ్యాపారాలలో కూడా కొన్నిసార్లు మనకు కార్య విజయం చేకూరుతుంది అంటే ఇక్కడ మకర రాశి వారికి కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి గురుబలం లేదు కాకపోతే ఈ మీ జీవితం నడుస్తుంది అన్నట్టు ఒక మోస్తాదులో నడుస్తూ ఉంటుంది ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అని అనుకుంటే గనక తప్పకుండా అరిష్ట నివారణ తంత్ర యాగం చేయించుకోండి ఈ అరిష్ట నివారణ తంత్రము మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు అమావాస్య రోజున గోదావరి క్షేత్రం ముందు బాసర క్షేత్రం నందు ఈ యొక్క యాగం నిర్వహిస్తున్నాము తప్పకుండా ఎవరైతే మకర రాశి వారు ఉన్నారో తప్పకుండా వచ్చి చేయించుకోండి ఎందుకంటే ఆ రోజున సంపూర్ణమైనటువంటి సూర్యగ్రహణంతో పాటు షష్ఠ గ్రహ కూటమి కూడా ఏర్పడబోతుంది ఈ గ్రహణం యొక్క ప్రభావం షష్ట గ్రహ కూటమి యొక్క ప్రభావం మీ మీద పడకుండా మీకు సంపూర్ణమైనటువంటి కార్యవిజయం కలగాలని కోరుకుంటూ ఆ రోజున అవభృత స్నానము మరియు అరిష్ట నివారణ తంత్రంతో పాటు ఎవరైతే యాగంలో పాల్గొన్నారో ప్రతి ఒక్కరికి ఒక స్ఫటిక శివలింగాన్ని కూడా అందించడం జరుగుతుంది కాబట్టి తప్పకుండా అందరూ రండి ఈ యాగంలో పాల్గొనండి శ్రీమాత్రే నమ శ్రీ గురుభ్యో నమ